All over India free shipping అవైలబిలిటీలో ఉందండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఎల్లో అండి, ఎల్లో. ఎల్లో మీద మనకి పండర్పు బార్డర్ అయితే వస్తుందండి. ఇది ఫాయిల్ ప్రింట్ అయితే కాదండి, జరీ వీవింగ్ అండి మొత్తం అంతా మనకి. సారీ లోపల కూడా జరీ వీవింగ్ ఉన్నదండి. వీడియోలో అయితే మనకి క్లియర్గా కనిపించట్లేదు, రియల్గా అయితే చాలా లుక్గా ఉందండి సారీ మనకి. సేమ్ రెడ్ కలర్ బ్లౌజ్ చూపిస్తానండి. రెడ్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా మనకి సేమ్ రెడ్ కలర్ అయితే వస్తుందండి. రెడ్ అండి మనకి ఇది. కింద మనకి లక్స్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. Sorry sorry sorry, peacock blue colour border అయితే వస్తుందండి మనకి. బ్లౌజ్ కూడా same peacock blue colour and పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి క్లియర్గా చూపిస్తాను. కింద కలంకారీ ప్రింట్ అయితే వస్తుందండి మొత్తం. చాలా బాగుందండి మనకి. కలంకారీ అయితే వస్తుంది. ఇది మెహందీ గ్రీన్ ఎల్లో మిక్స్డ్ వచ్చిందండి మనకి. కింద డార్క్ పర్పుల్ అయితే వస్తుంది బార్డర్ వచ్చి మనకి. సేమ్ బ్లూ కలర్ బ్లౌజ్ చూపిస్తానండి. పళ్ళు. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe to my channel అండి. Thank you.